ఇదివరకు నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో వార్డుల్లో నెలకొన్న సమస్యలపై కానీ నిధుల స్వాహాపై కానీ అడిగేందుకు ఏ కౌన్సిలర్ సాహసం చేయలేదు. కానీ ప్రభుత్వం మారి కొత్త ఎమ్మెల్యేగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గెలిచాక మొదటిసారి నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో ముందుగా బీఆర్ఎస్ కౌన్సిలర్లే సమస్యలపై విరుచుకుపడ్డారు. ఆయా వార్డుల్లో నెలకొన్న సమస్యలతో పాటు నిధుల గోల్మాల్పై చైర్మన్ కొరమూరి నరసింహులపై ప్రశ్నల వర్షాన్ని కురిపించారు. స్వంత పార్టీ వారే ప్రశ్నిస్తే తానేం చెప్పాలంటూ అసహనానికి గురైన చైర్మన్ కొరమోని నరసింహులు ఎదురుదాడికి దిగడంతో కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది. పట్టణ సమస్యల్ని కౌన్సిల్ సమావేశంలో చర్చించి వాటి పరిష్కారానికై కృషి చేయాల్సిన కౌన్సిలర్లు నాలుగేళ్లుగా నామమాత్ర పాత్రను పోషించారు. కానీ శుక్రవారం ప్రత్యేక కలెక్టర్ శివేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు తమ గళాన్ని విప్పి సమస్యలపై ప్రశ్నల వర్షం కురిపించడంతో కౌన్సిల్ అంతా రసాభాసగా మారింది.
18 కోట్లు ఈ హరితహారం మీద ఖర్చు పెట్టడం జరిగింది సార్. అయితే ఇది మన బడ్జెట్ మించి ఖర్చు చేసినారు. ఇది ఇట్లా చేయడం కూడా చట్ట విరుద్ధం సార్ ఒకటి. ఇంకొకటి సార్, మనకు ఈ ఏదైతే ముడా ఉందో ఈ ముడా దానిలో కూడా దాదాపు 8 కోట్ల రూపాయలు ఈ హరితం మీదనే ఖర్చు పెట్టింది సార్. పట్టణంలో హరితహారం మీదనే ఖర్చు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఏమైందంటే హరితహారం ముడా చేసినటువంటి పనులను తర్వాత మున్సిపల్ చేసిన పనులను రికార్డ్ చేసుకోవడం జరిగింది ఒకరొకరు. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేది ఒక ఆరోపణ ఉంది సార్. దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం సార్. దాదాపు 4 సంవత్సరాల లోపలనే ఒక 18 కోట్లు ప్లస్ 8 కోట్లు 24 కోట్ల రూపాయలు, 26 కోట్ల రూపాయలు మరి ఖర్చు చేయడం సార్. దీని విషయంలో మీరు పరిశీలన చేయాలని చెప్పి నా యొక్క రిక్వెస్ట్ సార్. అదేవిధంగా సార్, ఇప్పుడు ఇంతకుముందు మిత్రులు మాట్లాడుతూ లైట్లు చాలా సార్, మనం మున్సిపాలిటీ మినిమం ఫెసిలిటీస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మున్సిపాలిటీకి ఉంటుంది సార్. లైటు, పారిశుద్ధ్యము, తర్వాత మంచినీరు, ఇవి మున్సిపాలిటీ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి మినిమం సౌకర్యం. కానీ ఈరోజు సార్ లైట్ల విషయంలో చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. లైట్లు దాదాపు 2 నెలలు అవుతా ఉంది. వాళ్ళు మేము అడగడం జరుగుతుంది సంబంధిత వాళ్ళను, అయ్యా లైట్లు వేయండి అని చెప్పి, కానీ వారు మాకు జీతాలు ఇవ్వడం లేదు, మేము రామ్ సార్ అని ఖచ్చితంగా ముఖం మీదే చెప్పేస్తున్నారు. కాబట్టి ఇది మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ప్రజలతోని మాకు వ్యతిరేకత వస్తుంది. మీరు మినిమం లైట్ కూడా కలిగించకుంటే మీరు ఎందుకు ఆ బాధ్యతలు ఉన్నారనే మాట మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి దాని విషయంలో కూడా మీరు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇమీడియట్గా వాళ్ళని పనులు దించి ఆ లైట్లు వేసే విధంగా చూడాలని చెప్పి కోరుతా ఉన్నాను సార్.
వారంతా మాట్లాడుతూ వార్డుల్లో సమస్యల్ని పరిష్కరించేందుకు నిధులు లేవంటున్నారు. కనీసం పారిశుధ్య పనులనైనా పరిష్కరించాలని సిబ్బందిని అడిగితే ఎవరూ స్పందించడం లేదు.
ఇలా అయితే మేము వార్డు ప్రజలకు ఏమని సమాధానం చెప్పుకోవాలంటూ సభ్యులంతా ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇదివరకైతే అంతా మాజీ నేతను అడగండంటూ చెప్పేవారు. ఇప్పుడేమో నిధుల్లేవని చెప్పడం సరికాదంటున్నారు. కాంగ్రెస్ నేత బీకేరెడ్డి కాలనీ కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ హరితహారంలో 17 కోట్లు, ముడాలో 8 కోట్ల నిధులు స్వాహా అయ్యాయని, వాటిపై వెంటనే విజిలెన్స్ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. చెట్లు నాటేందుకు అన్ని కోట్ల నిధుల్ని ఎక్కడ ఖర్చు చేశారో చెప్పాలని పట్టుబట్టారు. ఈ విషయమై తాము పై అధికారులకు ఫిర్యాదు చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుని నిధుల్ని రికవరీ చేసే వరకు విడిచిపెట్టమని హెచ్చరించారు. ఇక మున్సిపల్ పరిధిలో ఖాళీగా ఉన్న 36 షాపుల్ని ఇన్ని రోజులు కిరాయిలకు ఇవ్వకుండా ఖాళీగా పెట్టి మున్సిపల్ ఆదాయానికి గండి కొడతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వెళ్లి షాపుల్ని పరిశీలిస్తే గాని వాటికి టెండర్లు నిర్వహించారా అంటూ నిలదీశారు. వచ్చే కౌన్సిల్ సమావేశం నాటికి సమస్యల పరిష్కారంతో పాటు నిధుల గోల్మాల్పై పూర్తిస్థాయి విచారణ జరపాలని వారంతా డిమాండ్ చేశారు.
వాటర్ పోతుంది సార్. ఆ వాటర్ రోడ్కి అడ్డంగా వచ్చి రోడ్కి పోయే పాదచారులకు, బండి వాళ్ళకు, వెహికల్ వాళ్ళకు అందరికి ఇబ్బంది అవుతుంది సార్. అది ప్రతిసారి చెప్తున్నా నేను. అది నాసి రకంగా మెటీరియల్ వాడుతున్నారా లేక ఏం చూసుకుంటే రా మెటీరియల్, వేస్ట్ మెటీరియల్ వాడుతున్నారా నాకు అర్థమవుతలేదు సార్. అది దయచేసి దాని మీద స్పెషల్లీ లీకేజ్ కోసం సార్, లీకేజ్ కోసము నాసి రకంగా మెటీరియల్ వాడకుండా అధికారులకు ముందర ఉండి, ఆ లైన్ మ్యాన్కో ఫిట్టర్కో ముందర ఉండి ఆ రబ్బర్ పోతున్నాయి, ఇది పోతున్నాయి, అది పోతున్నాయి అని చెప్తున్నా సార్. దానికి మాటి మాటికి పోగొట్టకుండా మంచి ఒక స్టాండర్డ్ వేస్తే మనకు బాగుంటుందని ఒక మీ యొక్క విజ్ఞప్తి సార్. కుక్కల బండ కూడా ప్రతిసారి చెప్తున్నాము, సరే సరే అంటున్నారు వాళ్ళు, వాళ్ళే చేస్తారు చేస్తారు అంటున్నారు. కానీ దాని మీద उसके ऊपर नहीं पकड़े सर, दिलचस्पी नहीं ले सर कुत्तों के ऊपर. हर महल्ले में डॉग्स हो गए सर, छोटे छोटे बच्चे जाना हो तो प्रॉब्लम हो रहा, कोई अगर पैदल चलते जा रहे हो तो पीछे अटैक करें सर. ये हम आजकल वीडियो में देख रहे हैं, टीवी में देख रहे हैं, पूरे न्यूज चैनल में देख रहे हैं, ये रोज का मसला है सर. रही दूसरी बात, हम वर्क पे नहीं आ रहे बोल के बोले सर. लिहाजा एक महीने से सैलरीज नहीं दे रहे उन लोगों को, वर्क पे नहीं आ रहे और लाइट्स नहीं आ रहे सर. तकरीबन वो लाइट्स रिपेयर करने के लिए सैलरीज दे तो हम लाइट्स रिपेयर करने के लिए आते बोल के वो लोग ये करें सर. रही दूसरी बात सर, अब रोड के इंटरनल रोड साहब थोड़े तो 10-10 लाख तो रखे हैं. मैं चेयरमैन साहब का और हमारे कमिश्नर साहब का मैं बहुत बहुत शुक्रगुजार हूँ. खैर थोड़े रखे हैं, इंशाल्लाह और थोड़े इसको अगर नेक्स्ट काउंसिल में अगर रखे तो मेहरबानी. वो रोड्स भी बचे से थोड़े इमरजेंसी रोड्स, जो इमरजेंसी है ना, वो रोड्स को अगर रख ले तो कंप्लीट होता बोल के मैं मेहरबानी करूँ सर.